ఇప్పుడే నేను ధోబీ ఘాటుకెళ్లాను నేను ఆ రోజు వెనుకబడిన వర్గాల కోసం ఆదరణ తీసుకొచ్చాను సమైక్య ఆంధ్రప్రదేశ్ లో అదే సమయంలో మళ్లీ రెండు వేల పద్నాలుగులో లో ఆదరణ రెండు తీసుకొచ్చాను ఈ రోజు నేను అక్కడికి పోతే ఎంత సంతోషపడ్డానంటే మొదట నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దోబీ ఘాట్లు కట్టాను ఆ రోజు నేను దోబీలను చూసేవాడిని రజకులంతా కూడా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు ఎక్కడన్నా బావుల దగ్గరికి వెళ్ళి అక్కడ బట్టలు ఉతకాలంటే అక్కడ రైతు ఒప్పుకునేవాడు కాదు ఇంకో పక్క ఒకప్పుడు మనం చూస్తే గాడిదల మీద ఈ బట్టలు పెట్టి ఎంతో దూరం వాగులు వంకల దగ్గరికి వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగి బట్టలు ఉతికి మళ్ళా తీసుకొచ్చేవాళ్ళు వాళ్ళ కష్టాలు చూసిన తర్వాత వాళ్ళ ఊర్లోనే కట్టాలని దోబి ఘాటు కట్టి దానికి పంప్ సెట్ పెట్టి తొట్లు కూడా కట్టి ఆ ఉతికే బండలు కూడా ఏర్పాటు చేశారు అది పోయినప్పుడు వాళ్ళు చెప్తే మీరున్నప్పుడు కట్టారని వాళ్ళు చెప్పినప్పుడు నాకు ఎంత ఆనందం కలిగిందంటే వర్ణనాతీతం అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అది కూడా ఈ రోజే చూడడం అక్కడ ఒక ప్రజకులైతే ఒక బండి పెట్టి ఇస్త్రి చేస్తున్నారు ఇస్త్రీ చేస్తా ఉంటే ఈ ఇస్త్రీ పెట్టి కూడా మీరే ఇచ్చారు రెండు వేల పద్నాలుగులో ఇచ్చారని చెప్తే దానికంటే మించిన ఆనందం జీవితంలో ఏ ఉంటుందో మీరే గుర్తు పెట్టుకోమని మిమ్మల్ని కోరుతున్నా అది నలభై సంవత్సరాల ప్రస్థానం ఎంతో మందికి ఎన్నో విధాలుగా సహాయం చేశాం